Arts college replica of Telangana. Yes, తెలంగాణకి ఇది ఒక ప్రతిబింబం. అయితే అన్నిటిలో ప్రతిబింబం, ఆరాటంలో, పోరాటములో, ఆలోచనలో, చదువులో, ప్రతిభలో, ఉద్యోగాలు పొందడములో ఆర్ట్స్ కాలేజ్ ప్రతిబింబంగా ఉంటుంది అని తెలియజేయడానికి నేను ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్గా సంతోషిస్తున్నాను. పోటీ పరీక్షల్లో మొదటి 100 ర్యాంకులు తీస్తే ఎవరి ఉంటాయి అంటే ఆర్ట్స్ కాలేజీ విద్యార్థులై మాత్రమే ఉంటాయి. మొన్నటికి మొన్న మార్చిలో ఇంటర్వ్యూస్ అయితే గురుకుల కాలేజ్, గురుకుల జూనియర్ కాలేజ్, గురుకుల డిగ్రీ కాలేజ్, గురుకుల టీజీటీ, గురుకుల పీజీటీ ఇట్లా తీస్తే మొదటి 100 మంది ఆర్ట్స్ కాలేజ్ ఒక్క తెలుగు డిపార్ట్మెంట్ నుంచే 40 మంది లెక్చరర్లుగా ఎంపికయ్యారు. మొత్తం ఆర్ట్స్ కాలేజీలో economics, history, political science, archaeology ఇట్లా మొదలు పెడితే 130 మంది ఒక్క సంవత్సరంలో ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఆర్ట్స్ కాలేజ్ నుంచి లైబ్రరీయన్స్గా ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఇంకా రేపు గ్రూప్ 2 అపాయింట్మెంట్స్ వస్తే రెడీగా గ్రూప్ 2లో చేరడానికి, గ్రూప్ 2 ఆఫీసర్లుగా చేరడానికి, గ్రూప్ 1 ఆఫీసర్లుగా చేరడానికి ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఎంపికైన వాళ్ళు ఉన్నారు.